ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. ఇప్పుడు సమయం ఏడు గంటల యాభై నిమిషాలు దాటి ఎనిమిది సెకండ్లు. ఇప్పుడు జూన్ పద్నాలుగవ తేదీన ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా రక్తదాత శ్రీ కస్తూరి నాగేందర్ గారితో పరిచయం వింటారు. పరిచయకర్త సిహెచ్ మోహన్ దాస్ గారు, సహకారం మానేటి భూమేశ్వర్ గారు.
ఇటీవలే జూన్ పద్నాలుగవ తేదీన మనం ప్రతి సంవత్సరం ప్రపంచ రక్తదాతల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అంటే వరల్డ్ బ్లడ్ డోనర్స్ డే. ఈ రక్తదాతల దినోత్సవం సందర్భంగా యాభై ఒకటవసారి తన శరీరంలోని రక్తాన్ని దానం చేసిన కస్తూరి నాగేందర్ గారు ఈరోజు మన ఆకాశవాణి స్టూడియోలో ఉన్నారు. వారు మొదటిసారి రక్తం దానం చేసిన నాటి నుండి ఈ యాభై ఒకటవసారి రక్తాన్ని దానం చేసేంత వరకు వారి ప్రయాణం ఎట్లా సాగిందో ఒకసారి మనం తెలుసుకుందాం. నమస్కారం అండి నాగేందర్ గారు.
నమస్కారం సార్.
మీరు మొదటిసారి రక్తాన్ని దానం చేసినప్పుడు మీకు రక్తాన్ని దానం చేయాలన్న ప్రేరణ ఎట్లా కలిగింది, ఆ అవసరం ఎట్లా కలిగింది అనేది ఒక్కసారి మా శ్రోతలకు వివరిస్తారండి.
నాకు రెండు వేల ఐదులో మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్కి ఇలానే ఒక సర్జరీ విషయంలో మా ఫ్రెండ్ కాల్ చేశాడండి టూ థౌజండ్ ఫైవ్లో.
ఉమ్.
సో నేను మొదటిసారిగా అప్పుడు చాలా భయపడుతూ వెళ్ళాను.
ఉమ్, ఉమ్.
మొదటిసారి రక్తం ఇస్తే ఎలా ఉంటుందో అని చెప్పి భయపడుతూ వెళ్ళాను. కానీ మొదటిసారి ఇచ్చిన తర్వాత నాకు ఒక హాఫ్ అన్ అవర్ వరకు మొదటిసారి భయం వేసింది, కానీ తర్వాత ఏం జరగలేదండి.
ఉమ్.
సో అది ఇన్స్పిరేషన్గా నేను టూ థౌజండ్ ఫైవ్లో మొదటిసారి ఇచ్చాను.
ఉమ్.
సో అప్పుడు నాకు అది అప్పుడు టూ థౌజండ్ ఫైవ్లో ఇచ్చే వరకు కూడా నాకు మొదటిసారిగా ఇచ్చే వరకు కూడా నా బ్లడ్ గ్రూప్ అనేది తెలియదండి నాకు.
అంటే బ్లడ్ గ్రూపు ఏది మీది? తెలియదు. ఉమ్.
సో తర్వాత నేను ఫార్మాలో వర్క్ చేస్తూ ఉండగా మన బ్లడ్ గ్రూప్ మనకు తెలియకపోతే అత్యవసర పరిస్థితులలో ఎలా అని చెప్పేసి ఒక ఆలోచనతోటి మళ్ళీ వెళ్ళి టెస్ట్ చేయించుకున్నాను.
ఉమ్. ఉమ్.
సో నాది ఓ పాజిటివ్ అని తేలిందండి.
ఓహో. ఉమ్.
సో టూ థౌజండ్ ఫైవ్ తర్వాత నేను మళ్ళీ దాని మీద ఎక్కువగా శ్రద్ధ చూపలేదు.
ఉమ్.
సో టూ థౌజండ్ ఫైవ్ నుండి అలానే ఉండి టూ థౌజండ్ సెవెన్లో మళ్ళీ ఒకసారి దానం చేశానండి.
ఉమ్.
ఇలానే ఫ్రెండ్ ఫోన్ చేస్తే వెళ్ళి మళ్ళీ ఇచ్చాను.
ఉమ్.
సో అలా అలా కంటిన్యూ అవుతుంది. సో ఎప్పుడు కూడా అడపదడపగా ఇచ్చేవాడిని.
ఉమ్. ఉమ్.
కానీ టూ థౌజండ్ ట్వెల్వ్లో నాకు చిన్న సంఘటన జరిగింది.
ఉమ్.
మనం సొసైటీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మనం మనిషికి సేవ చేయాలని ఒక ఆలోచన స్టార్ట్ అయింది నాకు చిన్న ఒక ఇన్సిడెంట్ వల్ల.
ఉమ్.
అది నా పర్సనల్ ఇన్సిడెంట్ అండి.
ఉమ్.
సో ప్రతిదీ ఒకటి డబ్బులతో ముడిపడి ఉండదు.
ఉమ్.
చాలామంది ఆలోచన ఏంటంటే డబ్బులు ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం, డబ్బులు లేని మనం ఏం ముందటికి వెళ్ళలేము అని ఒక ఆలోచన వస్తుంది.
హ్మ్. హ్మ్.
నాకు కూడా అదే కలిగింది, డబ్బుల ద్వారానే ఎవరికైనా సహాయం చేయొచ్చు, డబ్బులు లేకపోతే ఏం చేయొచ్చు అనేది.
హ్మ్.
సో నేను ఆ విధంగా స్టార్ట్ అయిన ఆలోచనతోటి టూ థౌజండ్ ట్వెల్వ్ నుండి డబ్బులు ఎందుకు మనం చేయాలనుకుంటే ఏదో రూపంలో చేయొచ్చు సొసైటీకి అని ఒక ఆలోచనతోటి నేను ఈ రక్తదానాన్ని ఎంచుకున్నానండి.
అవును. హ్మ్. హ్మ్.
సో టూ థౌజండ్ ట్వెల్వ్ నుండి ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా రక్తదానం చేయడం మొదలుపెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది నాకు ఎంత సంతృప్తినిచ్చిందంటే, చేస్తూ ఉంటే ఇచ్చిన వాళ్ళు హ్యాపీగా అవుతున్నారు, నా శరీరం కూడా నాకు సహకరిస్తుంది.
హ్మ్.
సో ఇవాళ మనం తినే ఫుడ్ కానీ ఇవన్నీ సొసైటీలో అందరికీ తెలిసిన విషయమే, కల్తీ జరుగుతుంది. సో నాకు ఎందుకు ఆలోచన వచ్చింది అంటే, మన లోపల ఉన్న బ్లడ్ బయటకు వెళ్తూ ఉంటే కొత్త బ్లడ్ అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉంది.
హ్మ్. హ్మ్.
సో కొత్త బ్లడ్ అనేది ఆర్గాన్స్కి చాలా మంచిది.
హ్మ్.
సో ఈ విధంగా నాకు కూడా ఒకటి అనిపించింది, అరే ముందటి వాళ్ళకు సహాయం జరుగుతుంది, దాంతోపాటు నా శరీర మన ఆరోగ్యం కూడా బాగుంటుంది.
హ్మ్. మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. హ్మ్.
సో ఎందుకు మనం ఈ రూట్లో వెళ్ళొద్దు, డబ్బులు అనేది వస్తుంటాయి పోతుంటాయి, చేయాలనుకున్న ఆలోచన మనకు స్టార్ట్ అయింది కాబట్టి నేను ఈ విధంగా టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి రెగ్యులర్గా ఇస్తూ ఉన్నానండి.
హ్మ్. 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 అయితే ఈ రెండు వేల ఐదులో మీరు మొదటిసారి ఆహ్, రక్తదానం చేశానని, మళ్ళీ రెండు వేల ఏడులో రెండోసారి, దాదాపు రెండు వేల పన్నెండు నుంచి ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేస్తున్నట్టుగా ఆహ్, మీరు చెప్పారు.
అలా
అయితే ఈ విధంగా ప్రతిసారి రక్తం దానం చేసినప్పుడు మీకు కలిగే అనుభూతి ఎట్లా ఉంటుంది? మీ ఫీలింగ్ ఏంటి ఆ టైంలో?
చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఏదైతే కాన్సెప్ట్ తీసుకున్నామో ఒకరికి హెల్ప్ చేయాలని, సో ఆ కాన్సెప్ట్ ద్వారా మనకు అప్రోచ్ అయిన వ్యక్తులలో ఆనందం చూస్తామండి.
హ్మ్.
వాళ్ళకి ఎప్పుడైతే బ్లడ్ డొనేట్ చేస్తామో వాళ్ళు చాలా ఆనందపడతారు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు డబ్బులు ఉన్న వాళ్ళు ఒక లక్ష రూపాయలు పెడతా నాకు రక్తం కావాలంటే దొరకదు.
దొరకదు. అవును. హ్మ్.
సో డబ్బులు ఉన్న వాళ్ళు తయారు కూడా చేయలేరు, అందరికి తెలిసిన విషయమే.
రక్తాన్ని తయారు కూడా చేయలేం. అవును.
సో మనం పేదవాళ్ళకి ఇచ్చినా ఆనందపడతారు, డబ్బులు ఉన్న వాళ్ళకి ఇచ్చినా ఆనందపడతారు.
హ్మ్.
సో అది ఒక గ్రేట్ ఫీలింగ్ అనిపిస్తుంది అట ఆ టైంలో.
హ్మ్.
మళ్ళీ కూడా మనకు నూతన ఉత్తేజం వస్తుంది. మనం ఇచ్చిన రక్తం ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మినిట్ ఆన్వర్డ్స్ మనకు తెలియకుండానే మన శరీరం అనేది బ్లడ్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది.
హ్మ్.
ఏవైతే లాస్ అయినాం, లాస్ అంటే ఇన్ the sense మనం ఇచ్చే త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఏదైతే ఉందో దాన్ని రికవర్ చేసుకునే ప్రయత్నంలో మనం తిన్న ఆహారాన్ని బ్లడ్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది.
హ్మ్.
నూతన ఉత్తేజం కూడా ఉంటుందండి మనకి ఇచ్చిన కొద్దీ.
హ్మ్. హ్మ్. మీ సేవల్ని గుర్తించి గవర్నర్ చేతుల మీదుగా అవార్డు కూడా మీకు వచ్చినట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఈ అవార్డు మీరు ఎట్లా పొందారు? మీ వీటి విశేషాలు ఏమైనా మా శ్రోతలకు వివరిస్తారా?
నేను అసలు ఈ అవార్డ్స్ రివార్డ్స్ కోసం స్టార్ట్ చేయలేదని మీకు చెప్పాను ఆల్రెడీ.
ఓకే. హ్మ్.
ఇదేంటంటే సొసైటీలో చాలామందికి ఒక అపోహ ఉంది, బ్లడ్ ఇవ్వడం ద్వారా మనం ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, అవన్నీ చాలా రకాల అపోహలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో నేను అలాంటిది ఏం అవార్డుల కోసం చేయలేదు. కానీ నేను కంటిన్యూషన్ ఇస్తూ ఇస్తూ నాకు తెలియకుండానే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వచ్చే వరకు, two thousand twenty three actual, so forty ninth time complete చేసిన తర్వాత నాదిలాగా నాకు ఒక ఆలోచన వచ్చింది, అరే ఫిఫ్టీయత్ టైం ఇవ్వబోతున్నా అని ఒక ఆనందం నాకు ఒక స్ట్రైక్ లాగా అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అప్పటి వరకు మా ఫ్రెండ్స్ గ్రూప్ ద్వారా కానీ అక్కడక్కడ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి చాలా మందికి ఇచ్చాము మేము. సో నా ఫిఫ్టీయత్ టైం వచ్చేసరికి నేను కూడా ఒక ఒక సెలబ్రేషన్ లాగా ఫీల్, నేను ఏదో సాధించానేమో అన్న ఒక ఆలోచన వచ్చింది. తద్వారా నేను జిల్లా న్యాయ సేవాధికార సంస్థలో నేను ఉద్యోగిగా ఉన్నాను. సో ఆ టైంలో మా జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారికి, మా సెక్రటరీ గారికి, సునీత కుంచాల మేడం గారికి, అలాగే సెక్రటరీ పద్మావతి గారికి వాళ్ళకు నా ఇలాంటి షేర్ చేస్తే వాళ్ళు అన్నారు, ఇది చాలా మంచి కార్యక్రమం అండి, మీరు అలానే కొనసాగించిన వాళ్ళు ప్రోత్సహించారు. సో యాభైసారి నేను కోర్టు ప్రాంగణంలోనే ఫ్రెండ్స్ అంటే అడ్వకేట్స్, స్టాఫ్ వీళ్ళందరి సహకారంతో కోర్టులోనే చేశామండి. సో దాని తర్వాత నాకు కూడా తెలియదు నా పేరు ఎవరు నామినేట్ చేశారో గవర్నర్ గారికి. సో నాకు ఇన్విటేషన్ వచ్చిన తర్వాత నాకు అర్థమైంది గవర్నర్ అవార్డుకి ఎంపికైనా అని. సో ఎంక్వైరీ చేస్తే ఎవరు పంపించారు అంటే రెడ్ క్రాస్ ద్వారా ఇది జరిగినట్టు తెలిసిందండి. సో గవర్నర్ చేతుల మీద లాస్ట్ ఇయర్ జూన్ ఫోర్టీన్త్ రోజు నేను హైదరాబాద్లో రాజ్భవన్లో అవార్డు తీసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు.
అంటే ప్రతిసారి మీరు రెడ్ క్రాస్ ద్వారానే మీరు రక్తదానం చేయడం జరుగుతుందా లేకపోతే వేరే శిబిరాలు?
లేదండి, రెడ్ క్రాస్కి ఇస్తాము, అలాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కు ఇస్తాము. అలాగే ఎవరైనా ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్న ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా ఎమర్జెన్సీ సర్వీస్కి వాళ్ళు కాల్ చేస్తే కూడా అక్కడ ఇస్తూ ఉంటాం. కానీ ఏంటంటే మనకు ప్రతిసారి మనకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేస్తారని లేదు.
లేదు.
సో మనం ఎక్కడ అవైలబుల్ ఉంటుంటే అక్కడ ఇస్తూ ఉంటాం. సో రెడ్ క్రాస్లో అనేది అన్ అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని ఎక్కువ సార్లు జరిగింది, ఇవ్వడం అనేది ఎక్కువ సార్లు జరిగింది. సో తద్వారా వాళ్ళు రెడ్ క్రాస్ నుండి, రెడ్ క్రాస్కి చైర్మన్ గారు గవర్నర్ కాబట్టి అక్కడ నుండి మనకు అవార్డు రావడం జరిగిందండి.
రక్తదానం అనేది మహాదానంగా మనం కీర్తిస్తాం. కానీ అంటే ఈ రక్తాన్ని అసలు తయారు చేయడం కూడా జరగదు.
Yes sir.
కాబట్టి రక్తదానం చేస్తూ మీరు సామాజిక సేవ అనేది చాలా బాగా చేస్తున్నారు. ఈ రకంగా ప్రతిసారి రక్తదానం చేస్తున్నప్పుడు మీరు రక్తాన్ని అవసరం అత్యవసరం ఉన్న పరిస్థితుల్లో ఒక రోగికి కానీ ఎవరికైనా ఇచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఎట్లా ఉంటుంది, మీ అనుభూతి ఎట్లా కలుగుతుంది మీకు? వాళ్ళ ప్రాణాలని కాపాడినట్టుగా మీకు ఏమైనా అనుభూతి చెందుతారా?
అవునండి, చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మనం ఇచ్చే ఒక్కసారి రక్తదానం చేయడం వల్ల ముగ్గురు ప్రాణాలను నిలబెట్టిన వాళ్ళమని అందరికీ తెలుసు. ఇంత మంచి విషయం చాలా మందికి తెలిసినా కూడా ముందడికి రాకపోవడం మనం ఇంకా సొసైటీలో చూస్తున్నాము. సో ఇది మనం భయపడకుండా ముందుకు వస్తే ఒకటి రెండు సార్లు కొద్ది ఇబ్బంది జరగవచ్చు, కొంతమందికి నీడిలు పడకపోవచ్చు, కొంతమంది రక్తాన్ని చూసి భయపడవచ్చు. అలాంటిది ఏం జరగదు. ఒకటి రెండు సార్లు ఇస్తే ప్రాబ్లం అనేది వాళ్ళు ఆటోమేటిక్గా అలవాటు పడిపోతారు. సో మనం ముగ్గురికి ప్రాణదానం చేస్తున్నప్పుడు ఎందుకు ఆలోచించాలి ఇంతగానం? సొసైటీలో ఇప్పటికి కూడా రక్తం అనేది చాలా షార్టేజ్గానే ఉంటుంది.
వాళ్ళ పరిస్థితి ఎప్పుడు అర్థమవుతుందంటే వాళ్ళు ఆ పర్సనల్గా ఫేస్ చేసిన రోజే రక్తం విలువ అనేది చాలా మందికి తెలుస్తుంది. అప్పటి వరకు ఇయ్యని వాళ్ళు కూడా వాళ్ళ రిలేటివ్స్కి ఏదైనా జరగగానే అరే నేను ఇస్తాను ముందటికి వస్తారు.
అవును.
అదే అదే రోజు జరిగే విషయం ఇది. మనం ఆ విధంగా ఆలోచించి ఎవరికైనా సరే మన వాళ్ళకే జరగాలని కాకుండా సొసైటీ కోసమైనా చేయాలని ఒక ఆలోచన ఉంటే బాగుంటుంది. కాబట్టి అది ఎప్పుడు ఇచ్చినా కూడా మనకు చాలా ఆనందంగా ఉంటుందండి.
చివరగా రక్తాన్ని దానం చేయాలనుకుంటునే ఆసక్తి ఉన్న వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటండి?
ఒకటేనండి, యువతకు చాలామంది భయపడుతూ ఉంటారు. దాంట్లో అమ్మాయిలు ఎస్పెషల్లీ వాళ్ళకి ఆల్రెడీ చాలా రక్తహీనత ఉంటుంది, అందరికి తెలిసిన విషయమే.
అవును.
వాళ్ళకి ప్రతి నెల కూడా అవసరం పడుతూనే ఉంటుంది. ప్రెగ్నెన్సీ టైంలో కానీ వాళ్ళ మెన్స్ట్రువల్ టైంలో కానీ ఇవన్నీ రెగ్యులర్గా జరిగే ఆ ఫినామినల్స్. సో మనం అంటే ముందుగా అమ్మాయిలకు నేను ఒకటే చెప్తానండి, నేను రీసెంట్గా ఒక కాలేజ్ విజిట్ చేశాను. సో అమ్మాయిలు చాలామంది రక్తదానం అంటే భయపడి మాకే తక్కువ ఉంటుంది, మేము ఎట్లా ఇవ్వాలి అది ఇది అని ఒక ఆలోచనలో పడ్డారు. సో వాళ్ళకు వాళ్ళ ప్రిన్సిపల్ గారు విత్ పర్మిషన్ తోటి నేను ఒక ఐదు నిమిషాలు మాట్లాడడం జరిగిందండి అక్కడ. సో వాళ్ళకు ఒకటే క్వశ్చన్ అడిగాను, అమ్మ మీ ఇంట్లో ఎంతమందికి వెహికల్స్ ఉన్నాయని అడిగాను. మీ నా ఫాదర్ కానీ మీ బ్రదర్ కానీ ఎంతమందికి వెహికల్స్ ఉన్నాయంటే, ఇది నా పర్సనల్ థియరీ అండి, నేను ఎక్కడో చదివింది కాదు. సో అందరికి ఉన్నాయి సార్ అని అన్నారు. సో దాంట్లో ఇంజన్ ఆయిల్ చేంజ్ చేస్తారు every three months four months కానీ అని అడిగాను. అవును సార్ చేంజ్ చేస్తారు. ఒక ఇనుప వస్తువునే దాని ఇంజన్ని మంచిగా కాపాడుకోవాలంటే మనం ఇంజన్ ఆయిల్ చేంజ్ చేస్తూ ఉంటాం. దాంట్లో ఇంజన్ ఆయిల్ రెగ్యులర్గా వాడడం వల్ల ఖరాబ్ అయిపోతుంది, మళ్ళీ దాన్ని చేంజ్ చేసి మళ్ళీ కొత్త ఇస్తూ ఉంటాం. సో అలాగే మనం ఉన్న బాడీలో మనం రోజు మెడిసిన్స్ తీసుకుంటాము, లేదా బయట కెమికల్ ఫుడ్ తీసుకుంటాము, జంక్ ఫుడ్ తీసుకుంటాము, ఇన్ని రకాల ఫుడ్ తీసుకుంటే మన లోపల ఉన్న బ్లడ్ ఖచ్చితంగా ఖరాబ్ అవుతుంది. సో మనం దానికి బయటకు వెళ్ళడానికి ఆస్కారం అనేది ఉండదు.
ఉండదు.
సో మనం ఏం చేయాలి, మనం ఎప్పుడో ఒకసారి రక్తదానం చేస్తూ ఉంటే ప్యూరిఫై అవుతుంది.
ప్యూరిఫై అవుతుంది.
త్రీ హండ్రెడ్ ఎంఎల్ పోతుంది కాబట్టి కొత్త త్రీ హండ్రెడ్ ఎంఎల్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది బాడీలో. సో దీనివల్ల ఆర్గాన్స్ కూడా మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. సో మనకి ఎట్లాంటి డ్యామేజ్ జరగకుండా మనం హెల్తీగా ఉండగలుగుతాం. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అమ్మాయిలు కూడా భయపడకుండా ముందటికొచ్చి ఇవ్వండి. అయితే దాదాపు మీరు మూడు వందల మంది ఉన్నారు ఇక్కడ, మీరు ఎంతమంది ధైర్యం చేస్తారో రండి, ఇవ్వండి. ఈ దృష్టిలో పెట్టుకొని నేను మీకు అక్కడికి వచ్చినాక ఒక సమాధానం చెప్తా అని చెప్పాను. సో అదృష్టవశాత్తు మూడు వందల మందిలో రెండు వందల డెబ్బై మంది రెడీ అయ్యారు సార్ రక్తదానం ఇవ్వడానికి. సో అక్కడ వచ్చిన వాళ్ళలో పన్నెండు మంది మాత్రమే సెలెక్ట్ అయ్యారు, మిగతా మంది ఎలిజిబుల్ కాలేరు. సో నేను ఆ రోజు వాళ్ళందరికీ ఒక క్వశ్చన్ చెప్పాను కదమ్మా, మీరు ఇవ్వడానికి రెడీ ఉన్నా మీ బాడీ సహకరిస్తలేదు అంటే మీరు ఇంకా చాలా వీక్ ఉన్నారు. పన్నెండు మందినే సెలెక్ట్ చేశారంటే మీకు ఇంకా రక్తహీనత ఉంది. మీరు ఫ్యూచర్లో ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తర్వాత, మ్యారేజ్ అయిన తర్వాత, ప్రెగ్నెన్సీ టైంలో ప్రతిరోజు మీకు రక్తం అనేది చాలా అవసరం ఉంటుంది. సో మీరు స్ట్రెంగ్తన్ కావాలంటే ఇప్పటి నుంచే ప్రయత్నం చేయండి. సో రెండు వందల డెబ్బై మందిలో పన్నెండు మంది సెలెక్ట్ అయ్యారంటే మీ పర్సంటేజ్ అర్థం చేసుకోండి.
సో ఫుడ్ పైన కాన్సన్ట్రేషన్ చేయండి, సో ఎక్సర్సైజ్ పైన చేయండి రెగ్యులర్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మీకు అప్పుడు అది రక్తం బాగా ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి అని చెప్తే ఆ రోజు సార్ రియల్గానే సార్ మేము ఇంతమంది ఫెయిల్ అవుతామని మాకు కూడా తెలియదు, <laughs> సో ఖచ్చితంగా ఇస్తామన్నారు.
హ్మ్. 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 హ్మ్.
సో యువత ఇది ప్రతి ఒక్కరు వాళ్ళ విషయంలో కూడా ఒకసారి టెస్ట్ చేసుకుంటే వాళ్ళు ఎలిజిబుల్ ఉన్నారా లేదా అనేది తెలిసిపోతుందండి.
హ్మ్. హ్మ్. మీకు ఇంకా అంటే ఈ బ్లడ్ అత్యవసరంలో అవసరమైన వాళ్ళకి మీ రక్తదానంకి సంబంధించిన గ్రూప్స్ కానీ మీ నెంబర్ కానీ ఏమైనా ఇస్తారా?
ఉన్నదండి నాది యాక్చువల్గా ఫ్రెండ్స్ టు ఓఆర్జీ గ్రూప్లో నా నంబర్ ఉంది.
హ్మ్.
సో నిజామాబాద్కి సంబంధించి ప్రతి బ్లడ్ బ్యాంక్లో నా నంబర్ ఉందండి. వాళ్ళు ఎప్పుడైనా అవసరం పడితే సార్ కాల్ చేయమని చెప్తారు.
హ్మ్. హ్మ్.
సో నేను నా ఫ్రెండ్స్ కూడా ఫాలో అప్ చేస్తూ ఉంటాను.
హ్మ్.
ఇవాళ ఉన్న టెక్నాలజీ ప్రకారం స్టేటస్లో పెడతాను, ఆ గ్రూప్లలో ఫార్వర్డ్ చేస్తాము.
హ్మ్.
సో ఈ విధంగా ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో ఫ్రెండ్స్ అవైలబుల్ ఉన్నవారు, మేము ఇచ్చినప్పుడు మళ్ళీ త్రీ మంత్స్ వరకు ఇయ్యరాదు కాబట్టి సో ఎవరైతే అవైలబుల్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మా ఫ్రెండ్స్ ద్వారా ఇస్తారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాదాపు నేను ఒక డెబ్బై మందికి మోటివేట్ చేయడం వల్ల చాలామంది రెగ్యులర్గా ఇస్తున్నారు, కొంతమంది అడపదడపగా ఇస్తున్నారు, కొందరు సంవత్సరంకోసారి ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఎలా ఇచ్చినా కానీ ఇప్పటికి దాదాపు మేము ఏడు వందల యూనిట్లు దానం చేశామండి.
హ్మ్.
దాదాపు ఫ్రెండ్స్ అందరు కలిపి ఏడు వందల సార్లు అయింది. నేను యావరేజ్గా చెప్తున్నాను, ఒక పర్ఫెక్ట్గా ఒక పది అంటే ఈ టెన్ ఇయర్స్లో పది సార్లు క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడా టెన్ ఇయర్స్లో పది సార్లు క్యాలిక్యులేట్ ఏడు వందల యూనిట్ల వరకు మా ఫ్రెండ్ సర్కిల్ ద్వారా దానం చేశానండి.
హుహు. హ్మ్. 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 హ్మ్.
ఎనీ అత్యవసర పరిస్థితి ఉంటే నా నంబర్ కూడా కాల్ చేసండి.
హ్మ్.
సో నా నంబర్ వచ్చేసి nine double four zero five seven double four zero two అండి,
హ్మ్. హ్మ్. తొమ్మిది నాలుగు నాలుగు సున్నా ఐదు ఏడు నాలుగు నాలుగు సున్నా రెండు ఈ నెంబర్కి అత్యవసర పరిస్థితుల్లో మీరు ఫోన్ చేసి నాగేందర్ గారిని కాంటాక్ట్ అవ్వచ్చు.
సున్నా రెండు అండి.
మా ఆకాశవాణి స్టూడియోకి మేము ఆహ్వానించగానే వచ్చి మా రక్తదానం గురించి మీ అమూల్యమైన సలహాలు అందించి మా ఆకాశవాణి శ్రోతలకి మంచి మెసేజ్ అందించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలండి ఆకాశవాణికి కూడా. నేను కూడా రావడానికి నా స్వార్థం కూడా ఉందండి. రక్తదానం అనేది వైట్ పబ్లిసిటీ కావాలండి. యాక్చువల్గా ఇప్పటికి కూడా దానం చేసే వాళ్ళు ఫైవ్ పర్సెంటే ఉన్నారు, తీసుకునే వాళ్ళు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో మనకు ఎప్పుడైతే ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో వచ్చే వరకు ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయాలని నా ఆశ అండి.
హ్మ్.
సో ప్రతి ఒక్కరు ఆ విధంగా ముందడుకు వస్తారని ఆశిస్తున్నాను.
ఆస్.
Thank you sir.
ఇంతవరకు మీరు జూన్ పద్నాలుగవ తేదీన ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా రక్తదాత శ్రీ కస్తూరి నాగేందర్ గారితో పరిచయం విన్నారు. పరిచయకర్త సిహెచ్ మోహన్ దాస్ గారు, సహకారం మానేటి భూమేశ్వర్ గారు.